నమస్కారం, సింపుల్ లైఫ్ వీక్షకులకు స్వాగతం. మన భగవద్గీత సిరీస్లోని గత ఎపిసోడ్లో 6వ అధ్యాయనం ధ్యాన యోగం గురించి తెలుసుకున్నాం. మనసును ఎలా నియంత్రించుకోవాలి, అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా అంతర్గత శాంతిని ఎలా పొందవచ్చో శ్రీకృష్ణుడు స్పష్టం చేశాడు. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక ప్రయాణంలో మరో అత్యంత ముఖ్యమైన లోతైన అధ్యయనంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ రోజు మనం భగవద్గీతలోని 7వ అధ్యాయనం జ్ఞాన విజ్ఞాన యోగం గురించి తెలుసుకుంటాం. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు తన పరమ సత్యాన్ని, తన దివ్య రూపాలను మరియు ఈ సృష్టికి మనకు ఆయనకు ఉన్న సంబంధాన్ని లోతుగా వివరిస్తాడు. దేవుడు అంటే ఎవరు? ఆయన నిజ స్వరూపం ఏమిటి? ఈ ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఇచ్చే లోతైన సమాధానాలను ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ అద్భుతమైన జ్ఞాన విజ్ఞాన యోగం యొక్క రహస్యాలను తెలుసుకునే ముందు మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇక మొదలు పెడదామా? దైవం యొక్క రెండు స్వభావాలు, పర మరియు అపార ప్రకృతి. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు తను సమస్త సృష్టికి మూలమని, తనను ఎలా తెలుసుకోవాలో వివరిస్తాడు. ఆయన తన శక్తిని రెండు ప్రధాన భాగాల్లో వివరిస్తాడు. అపార ప్రకృతి, ఇది మన కళ్ళకు కనిపించే, మనం అనుభవించే భౌతిక ప్రపంచం. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, పంచమహాభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం. ఈ 8 అంశాలు ఆయన అపార ప్రకృతి. ఇది జడమైనది, మార్పులకు లోనయ్యేది. పరా ప్రకృతి, ఇది జీవుల రూపంలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి. ఈ శక్తితోనే భౌతిక ప్రపంచం సృష్టించబడుతుంది, పోషించబడుతుంది. ఈ పరాప్రకృతి జీవులకు ప్రాణం పోస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ రెండు శక్తులు నావే మరియు నేను వీటన్నిటికీ మూలం. నాకంటే గొప్పది ఏదీ లేదు. దారానికి ముత్యాలు ఎలా గుచ్చబడి ఉంటాయో అలాగే సమస్తం నాపైనే ఆధారపడి ఉంది. అంటే మనం చూసే ఈ ప్రపంచం అంతా ఆయన శక్తుల వ్యక్తీకరణే. ఆయన ఈ సృష్టికి అతీతుడు అయినప్పటికీ సృష్టి అంతా ఆయనలోనే ఉంది. భగవంతుణ్ణి తెలుసుకోవడం ఎంత కష్టం? శ్రీకృష్ణుడు తనను తెలుసుకోవడం ఎంత కష్టమో వివరిస్తాడు. మాయ యొక్క ప్రభావం. నా దివ్యమైన మాయశక్తిని దాటడం చాలా కష్టం. నన్ను శరణు వేడిన వారే ఈ మాయను దాటగలరు అని కృష్ణుడు చెబుతున్నాడు. మాయ అనేది భగవంతుని శక్తి. ఇది జీవులను మోహంలో పడేసి భగవంతుని నిజ స్వరూపాన్ని చూడకుండా అడ్డుకుంటుంది. మూడు గుణాల ప్రభావం. సత్వ, రజో, తమో గుణాల ప్రభావం వల్ల చాలా మంది జీవులు భగవంతుని దివ్యత్వాన్ని గుర్తించలేరు. కొందరు పాపాలు చేస్తూ అజ్ఞానంలో మునిగి తేలి ఆడేవారు. మానవులలో అధములు, రాక్షస స్వభావం కలవారు మరియు నాస్తికులు నన్ను శరణ వేడరు అని కృష్ణుడు వివరిస్తాడు. అయితే కొందరు పుణ్యవంతులు నన్ను ఆరాధిస్తారని శ్రీకృష్ణుడు చెబుతాడు. వారు నాలుగు రకాలు. ఆర్తులు అంటే కష్టాల్లో దుఃఖాల్లో ఉన్నవారు, ఉదాహరణకు గజేంద్రుడు. జిజ్ఞాసువులు భగవంతుని గురించి, సృష్టి గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు. అర్థార్థులు అంటే ధనం, ఐశ్వర్యం లేదా ఏదైనా భౌతిక కోరిక తీరాలని కోరుకునేవారు, ఉదాహరణకు ధ్రువుడు. నన్ను పూర్తిగా తెలుసుకున్నవారు, నిస్వార్థ భక్తితో నిరంతరం నన్ను ధ్యానించేవారు. వీరు అత్యంత శ్రేష్ఠులు. వీరిలో జ్ఞాని అయిన భక్తుడు తనకు అత్యంత ప్రియమైన వాడని శ్రీకృష్ణుడు చెబుతాడు. ఎందుకంటే అతను తనతో పూర్తిగా ఏకమై ఉంటాడు. బహుళం జన్మనం అంతే జ్ఞానవన్మం ప్రపద్యతే వసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. ఎన్నో జన్మల తర్వాత జ్ఞానాన్ని పొందినవాడు వసుదేవుడే సర్వస్వం అని నన్ను శరణ వేడుతాడు. అలాంటి మహాత్ముడు లభించడం చాలా దుర్లభం. ఈ శ్లోకం ఈ అధ్యయనం యొక్క సారాంశం. నిజమైన జ్ఞానం అంటే సకల సృష్టికి, సకల జీవులకు కనిపించే మరియు కనిపించని ప్రతిదానికి మూలం పరమాత్మ అని తెలుసుకోవడం. ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడే జ్ఞాని. కొంతమంది తమ కోరికలను తీర్చుకోవడానికి ఇతర దేవతలను ఆరాధిస్తారని శ్రీకృష్ణుడు వివరిస్తాడు. వారికి ఆ దేవతల పట్ల శ్రద్ధను నేనే ప్రసాదిస్తానని, వారి కోరికలను తీర్చే శక్తిని కూడా నేనే ఇస్తానని చెబుతాడు. అయితే అలాంటి ఆరాధన తాత్కాలిక ఫలాలను మాత్రమే ఇస్తుందని, అంతిమ మోక్షానికి దారి తీయదని స్పష్టం చేస్తాడు. ఎందుకంటే ఆ దేవతల వెనుక ఉన్న పరమశక్తి తానే అని వారికి తెలియదు. కాబట్టి ఈ ఏడవ అధ్యాయనం జ్ఞాన విజ్ఞాన యోగం శ్రీకృష్ణుడి యొక్క పరమ సత్యాన్ని, ఆయన దైవ స్వభావాలను మరియు మనం ఆయన్ను ఎలా తెలుసుకోవాలో లోతుగా వివరిస్తుంది. అపార మరియు పర శక్తులకు ఆయనే మూలమని, ఆయన మాయను దాటాలంటే ఆయనను శరణు వేడటమే మార్గమని ఈ అధ్యయనం బోధిస్తుంది. సర్వం వసుదేవమయం అని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానమని ఈ అధ్యయనం యొక్క ముఖ్య సందేశం. ఈ అద్భుతమైన జ్ఞాన విజ్ఞాన యోగం యొక్క రహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. తర్వాతి ఎపిసోడ్లో భగవద్గీతలోని 8వ అధ్యాయనం అక్షర బ్రహ్మ యోగంలోకి ప్రవేశిస్తాం. బ్రహ్మం అంటే ఏమిటి? ఆధ్యాత్మం అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? జీవులకు దైవానికి మరణాంతర స్థితికి ఉన్న సంబంధం ఏమిటి? ఈ కీలకమైన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఇచ్చే స్పష్టమైన సమాధానాలను తెలుసుకుందాం. ఈ మహాసంగ్రమం భగవద్గీతలోని లోతైన సందేశాలను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మా వీడియోలను నిరంతరం చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.